మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. నాన్నని హాస్పిటల్లో చూపించడం అయిపోయింది, బాగుంది, అంతా బాగుంది. కాకపోతే మేమే హడావిడి చేసాము. అయితే హడావిడి ఎందుకు చేసామంటే, నాన్న ఏదన్నా పని చేసేటప్పుడు అబ్బా అయ్యా అని కొంచెం బాధపడుతుండు. అలా చూసి మాకు బాధ అనిపించి ఎందుకైనా మంచిది ఒకసారి చూపిద్దాం అనుకున్నాం. అయితే అప్పటికే నాన్న అంటూనే ఉంటుండు, అరే ఏముండదురా ఏదో పట్టు నొప్పి ఏదో అని అంటూనే ఉండగాని మాకే భయమేసి తీసుకొచ్చాము. ఎక్స్రేలో ఏం లేదన్నారు డాక్టర్ గారు, అన్నారు కదా కండ నొప్పి చేసి ఉంటుంది అంతే, ప్రాబ్లం ఏం లేదని చెప్పారు. ఇక సంతోషం అనమాట. ఇక అక్క వాళ్ళ అల్లుడు గారు వచ్చారని చెప్పాను కదా, మేము ఎప్పుడు హాస్పిటల్కి వచ్చినా ముందు తనకు ఫోన్ చేస్తాం. ఎందుకంటే తను ఇక్కడ ఒక ప్రైవేట్ బ్యాంక్లో మేనేజర్గా చేస్తున్నాను. అయితే కొంతమంది డాక్టర్లు తనకు తెలుసు, తెలిసిన వాళ్ళు అయితే ఇంకా స్పష్టంగా అన్నీ కనుక్కుంటారని ముందే తనకు ఫోన్ చేస్తున్నాం. ఇక హాస్పిటల్కి వచ్చిన పని అయిపోయింది. తనే ఆటో మాట్లాడి మమ్మల్ని ఆటో ఎక్కించిన, తనేమో బండి మీద వెనకొస్తుండు. అయితే ఇలా వెళ్ళేటప్పుడు నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు బండి వేసుకొని రావాలి, మనకు కావాల్సినవి ఇక్కడ తీసుకోవచ్చు. నిజమండి, పల్లెటూరు అనే కానీ మాకు దగ్గరలో కొన్ని కొన్ని దొరకని వస్తువులు ఇక్కడ చాలా దొరుకుతాయి, పండ్లైనా వస్తువులైనా. ఉదాహరణకి ఇప్పుడు నేను ఆడుతున్నాను కదా చిన్ని రోలు, ఆ రోలు ఇక్కడ ఖమ్మంలో తీసుకున్నదే. అలాగే కొన్ని కొన్ని రకాల పండ్లు కూడా మాకు దగ్గరలో దొరకవు, ఇక్కడైతే దొరుకుతాయి. ఆల్బకరా, పనసకాయలు ఇలాంటివి అన్నమాట. ఇక ఎప్పుడన్నా ఏడుకొచ్చినప్పుడు తీసుకెళ్తుంటాం. ఇప్పుడైతే వేణు వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. మళ్ళీ ఈ వీడియోలో కలుసుకుందాం.